హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to మన Vizianagaram PVP properties. ఫ్రెండ్స్, తక్కువ రేటుకే మంచి గ్రూప్ హౌస్లో two BHK flat సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా పార్కింగ్ ఏరియా, మెయిన్ రోడ్ నుంచి టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ వస్తుందండి. ఈ ప్లాట్ వచ్చేసరికి నార్త్ మరియు ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేసిన మంచి two B H K flat. Friends, full video చూసే ముందు కొత్తగా ఎవరైతే మన ఛానల్లో చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ప్రతిరోజు సరికొత్త వీడియోస్తో మీ ముందుకి వస్తూ ఉంటానండి. ఫ్రెండ్స్, ఎంట్రన్స్ వచ్చేసరికి కంప్లీట్గా ఇది నార్త్ ఫేసింగ్ అనమాట. నార్త్ ఫేసింగ్లో ఈ ఎంట్రన్స్ డోర్ అయితే ఇవ్వటం జరిగిందండి. అలాగే ఇది కూడా మీకు ఇటువైపు వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్లో డోర్ అయితే ఇవ్వటం జరిగిందండి. కంప్లీట్గా మీకు తొమ్మిది వందల పదిహేను ఎస్ఎఫ్టీ వస్తుంది. ఎంట్రన్స్ నార్త్ ఫేసింగ్ హాల్ అండి. ఇదండి కంప్లీట్గా హాల్ అన్నమాట. సెకండ్ ఫ్లోర్లో ఈ ఫ్లాట్ వచ్చేసరికి అవైలబుల్ అండి. ఇదండి కంప్లీట్గా హాల్ ఏరియా. నార్త్ డోర్ అండి. ఇది వచ్చేసరికి ఈస్ట్ వైపు డోర్ అండి. నార్త్ ఈస్ట్ కార్నర్లో మంచిగా ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. టూ థౌజండ్ సిక్స్టీన్ అండి కన్స్ట్రక్షన్ ఇయర్ వచ్చేసరికి. ఇది వచ్చేసరికి పూజా రూమ్ అండి. పూజా రూమ్ కూడా సపరేట్గా ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి కిచెన్ ఏరియా అండి. కిచెన్ అయితే మీకు పూజా రూమ్ పక్కనే అయితే ఇవ్వటం జరిగిందండి. వుడ్ వర్క్ అయితే లేదండి. అలాగే సీలింగ్స్ కూడా లేవు. బట్ ప్రైస్ అయితే రీజనబుల్గా సేల్ చేస్తున్నారు. మెయిన్ రోడ్కి చాలా దగ్గర, సిటీ కూడా ఇక్కడ నుంచి చాలా దగ్గర అండి. ఇది వచ్చేసరికి డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా కూడా మంచి స్పేసెస్గా ఉంది. మీకు మెయిన్ రోడ్ వచ్చేసరికి టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ వస్తుందండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి యూటిలిటీ ఏరియా. అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసరికి కామన్ వాష్రూమ్ అయితే ఇవ్వటం జరిగిందండి. యూటిలిటీ స్పేస్ అయితే చాలా పెద్దగా ఇచ్చారండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి మీకు ఈస్ట్ డోర్ రావడం వల్ల యూటిలిటీ స్పేస్ కూడా ఈ బ్యాక్ సైడ్ వచ్చేసరికి చాలా పెద్దగా స్పేసెస్గా ఇచ్చారనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూము. ఫ్రెండ్స్, ఈ గ్రూప్ హౌస్లో ఓవరాల్గా టెన్ ఫ్లాట్స్ అండి. నాలుగు వందల గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు ఈ గ్రూప్ హౌస్. గ్రౌండ్ ఫ్లోర్లో టూ ఫ్లాట్స్, అలాగే ఫస్ట్ ఫ్లోర్లో ఫోర్ ఫ్లాట్స్, అలాగే సెకండ్ ఫ్లోర్ వచ్చేసరికి ఫోర్ ఫ్లాట్స్ అండి. ఈ ఫ్లాట్ వచ్చేసరికి సెకండ్ ఫ్లోర్లో అవైలబుల్.
తొమ్మిది వందల పదిహేను ఎస్ఎఫ్టీ వస్తుంది. ఈస్ట్ మరియు నార్త్ ఫేసింగ్లో మంచిగా కన్స్ట్రక్షన్ చేశారండి. మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది. ప్రైస్ కూడా రీజనబుల్ చెప్తున్నారండి. సిటీలో అయితే ఈ two B H K flat available. Present ఈ ఫ్లాట్ మీద ప్రతి నెల ఐదు వేల వరకు రెంట్ అయితే వస్తుందండి. ఈ ఫ్లాట్ ప్రైస్ వచ్చేసరికి ఇరవై లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి కంప్లీట్గాను. ఈ two BHK flat ఓవరాల్గా తొమ్మిది వందల పదిహేను ఎస్ఎఫ్టీ వస్తుందండి. సెకండ్ ఫ్లోరు. ప్రైజ్ వచ్చేసరికి ట్వంటీ ల్యాక్స్ చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. యూడిఎస్ వచ్చేసరికి ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.